IndiGo ఫ్లైట్స్కి ఆపరేషనల్ క్రైసిస్ అనేది వచ్చింది కదా, అసలు డీజీసీఏ పెట్టిన రూల్ వల్ల ఇదంతా వచ్చిందా, లేదంటే కనుక ఇండిగోనే కావాలనే ఇదంతా చేసిందా, సో that government దిగి వచ్చి రూల్స్ అనేది చేంజ్ చేస్తుందని చేసిందా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. ఆల్మోస్ట్ డిసెంబర్ ఫస్ట్లోనే ట్వంటీ వన్ హండ్రెడ్ పైగా ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ అయ్యాయి. ఒక్క రోజులోనే థౌజండ్ ఫ్లైట్స్ వరకు కూడా క్యాన్సిల్ అవ్వడం పెద్ద ఇష్యూ అనేది క్రియేట్ చేసింది. ఆల్మోస్ట్ ఢిల్లీ, ముంబై, అలానే హైదరాబాద్ అలాంటి పెద్ద ఎయిర్పోర్ట్ అన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యాయి. ఇండిగో ఓటీజీ పెర్ఫార్మెన్స్ ఏదైతే ఉంటుందో అది ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వరకు కూడా పడింది. ప్యాసింజర్స్ రాత్రంతా వెయిట్ చేయడం, బ్యాగేజెస్ మిస్ అవ్వడం, అలానే థౌజండ్ మైల్స్ వరకు కూడా క్యూ లైన్స్ అనేవి ఉండడం, ఇవన్నీ కూడా ఇబ్బందులు అన్నీ చాలా ఫేస్ చేశారు. ఫస్ట్ ఇది ఎక్కడ స్టార్ట్ అయ్యిందంటే పైలట్స్ అసోసియేషన్ అంతా కూడా కోర్టుని కన్సల్ట్ అయ్యి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చెప్పుకున్నారు. సో that FDTL rules అనేవి కూడా మార్చాలని. సో కోర్ట్ ఒక టెన్ ఇయర్స్ టైం తీసుకుని మొత్తం ఎంక్వైరీ చేసి ఎఫ్డిటిఎల్ రూల్స్ అనేవి కూడా మార్చింది. ఆ రూల్స్లో కొత్తగా పెట్టినవి ఏమున్నాయంటే పైలట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా సరైన రెస్ట్ టైం అయితే ఉండాలి. అండ్ అలానే నైట్ టైం ఫ్లైట్స్ అన్నీ కూడా తగ్గించాలి. అండ్ వీకెండ్లో ఎక్స్ట్రా రెస్ట్ అనేది వీళ్ళకి ప్రొవైడ్ చేయాలి. అండ్ నైట్ టైం ల్యాండింగ్ కూడా అవాయిడ్ చేయాలన్నట్టుగా చెప్పారు. సో ఈ రూల్స్ అన్నీ కూడా కొత్తగా ఎఫ్డిటిఎల్లో డీజీసీఏ పెట్టిన రూల్స్. అండ్ గవర్నమెంట్ ఏవియేషన్ వాళ్ళందరికీ కూడా ఎయిటీన్ మంత్స్ అనేది టైం ఇచ్చింది. సో that ఎవరైతే క్రూ ఉంటారో పైలట్స్ వాళ్ళందరినీ కూడా హైర్ చేసుకోమని అండ్ కొత్త రూల్స్ని పాటించమని. బేసిక్గా చెప్పాలంటే ఇండిగో ఫస్ట్ నుంచి కూడా లీన్ క్రూ మోడల్ పైన నడుస్తుంది. అంటే ప్రతి ఫ్లైట్కి తక్కువ క్రూ, తక్కువ పైలట్స్. సో కొత్త రూల్స్ వచ్చాక కూడా దీన్నే ఫాలో అవడం వల్ల ఇలాంటి ఇష్యూస్ అనేవి ఎక్కువ వచ్చాయి. ఎక్కువగా ఫ్లైట్స్ వల్ల వల్ల పార్కింగ్ బేస్ ఫుల్ అయ్యాయి. కొత్త ఫ్లైట్స్ ఎక్కడ పార్క్ చేయాలో తెలియక టర్న్ అరౌండ్ సిచ్యువేషన్లోనే ఉండిపోయాయి. అలానే వన్ క్యాన్సిలేషన్ కాస్త టెన్ క్యాన్సిలేషన్కి దారితీశాయి. సో టెన్ అవర్స్ డిలే అవ్వడం, బోర్డింగ్ అయ్యాక క్యాన్సిల్ చేయడం, టికెట్స్ రేట్స్ అవన్నీ పెరిగాయి. మిగతా ఎయిర్లైన్స్ కూడా ఫుల్ అవడం వల్ల ట్రిప్స్, మీటింగ్స్ అలానే ఎగ్జామ్స్ కూడా మిస్ అయ్యారు. Almost INDI IndiGo sixty to sixty five market చేస్తుంది. సో దీని ప్రభావం మొత్తం ఏవియేషన్ మీద పడింది. ఇండిగో సీఈఓ కూడా దీన్ని చూసి రియాక్ట్ అయ్యి ఆయన ఏమన్నారంటే, ఇండిగో డిసెంబర్ టెన్త్ లోపు ఫ్లైట్స్ అన్నీ కూడా మొత్తం కంబ్యాక్ ఇస్తాయన్నట్టు చెప్పారు. And December fifth to fifteenth మధ్య ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా క్యాన్సిలేషన్ ఫీ లేకుండా రిఫండ్ అయితే చేస్తామని చెప్పుకుంటూ వచ్చారు. అండ్ డీజీసీఏ ఏం చేసిందంటే ఇండిగోకి కొన్ని ఫ్లైట్స్కి అయితే టెంపరరీ పర్మిషన్ అని అయితే ఇచ్చింది. Up to February twenty sixth వరకు కూడా ఈ ఫ్లైట్స్ అనేవి పర్మిషన్ అయితే ఇచ్చింది.
కానీ ఇక్కడ చాలా క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతున్నాయి. అవి ఏంటంటే, ఆల్రెడీ గవర్నమెంట్ ఎప్పుడైతే ఈ కొత్త రూల్స్ అనేది పెట్టిందో ఏవియేషన్ డిపార్ట్మెంట్ అన్నిటికి కూడా ఇవైతే చెప్పింది. సో మిగతా ఎయిర్లైన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా క్రూని, పైలట్స్ని వాళ్ళందరినీ హైర్ చేసుకున్నారు. అండ్ మొత్తం కూడా ఫ్లైట్స్ అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయి కదా. బట్ ఇండిగోకి ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అనేది కూడా ఇక్కడ పెద్ద క్వశ్చన్ అయితే వస్తుంది. సో ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఆల్రెడీ వీళ్ళ దగ్గర పైలట్స్ అయితే లేరు. సో అలాంటప్పుడు అసలు కొత్త రూట్స్ అనేవి ఇవి ఎందుకు పెట్టాయి? అండ్ అలానే వాళ్ళందరినీ కూడా ఎవరైతే ప్యాసింజర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఎయిర్పోర్ట్కి వచ్చే వరకు ఎందుకు వెయిట్ చేశాయి? ఆల్రెడీ పైలట్స్ లేరని వీళ్ళకి ముందే తెలిసినప్పుడు వీళ్ళు ముందే ఆ ఫ్లైట్స్ అనేవి పెట్టకూడదు కదా. ఒకవేళ పెట్టినా ఎర్లీగా క్యాన్సిలేషన్ అనేది చేయాలి. సో అందరూ వచ్చిన తర్వాత, బోర్డింగ్ అయిన తర్వాత ఈ క్యాన్సిల్ చేయడం ఏంటన్నది పెద్ద క్వశ్చన్ కూడా వస్తుంది.
ఇదంతా చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, ఎవరైతే ప్యాసింజర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్టేజెస్లా చేసి గవర్నమెంట్ మీద ప్రెజర్ చేస్తే ఈ రూల్ అనేది బ్యాక్ తీసుకుంటుంది అన్నట్టుగా ఇదంతా ప్లే చేసినట్టుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే గవర్నమెంట్ కూడా దిగి వచ్చింది అండ్ రూల్స్ కూడా మార్చింది అండ్ పర్మిషన్ ఇచ్చింది ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్ వరకు కూడా ఈ ఫ్లైట్స్ అనేవి మళ్ళీ నార్మల్గా కూడా రన్ చేయొచ్చని. అసలు ఈ రూల్ పెట్టిందే ఫ్లైట్స్ పైలట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి నిద్ర సరిపోవట్లేదు, సో అది డేంజర్ అనే కదా. ఇది అంతా కూడా ఎవరైతే ప్యాసింజర్స్ ట్రావెల్ చేస్తారో వాళ్ళందరి సేఫ్టీ మెజర్స్ మీదే ఈ రూల్స్ అనేది పెట్టింది. సో దీంట్లో పెద్ద తప్పు ఏం కూడా ఏమీ లేదు. బట్ మళ్ళీ గవర్నమెంటే బ్యాక్ తీసుకోవడం అనేది చాలామందికి ఇది నెగిటివ్గానే పోర్ట్రే అయింది. సో ఇంకొకటి ఏంటంటే ఇండిగో ఎప్పుడు కూడా sixty to seventy percent market అనేది దీని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా మనం ఒక దాని మీద ఎక్కువ డిపెండ్ అయ్యామంటే ఖచ్చితంగా ఏదో రోజు ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందని చెప్పొచ్చు. సో ఈరోజు ఆ సిచ్యువేషన్ వచ్చింది. సో ఇండిగో కూడా ఏమి ఇంప్లికేట్ చేస్తుందంటే, సో మేము ఒకవేళ కనుక ఆపితే సిచ్యువేషన్ అనేది ఎలా ఉంటుందన్నట్టు కూడా ప్రపంచానికి చెప్దామన్నట్టే ఇదంతా చేసినట్టు కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఎయిటీన్ మంత్స్ టైం ఇచ్చినప్పుడు వీళ్ళు హైర్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, కానీ హైర్ చేసుకోలేదు. ఉన్న పైలట్స్ తోటే మళ్ళీ రన్ చేయడం స్టార్ట్ చేశారు. సో ఇదంతా కావాలనే చేసినట్టు కూడా అనిపిస్తుంది కదా.
అండ్ ఇంకో విషయం కూడా ఏం చెప్తున్నారంటే, ఈ ఎవరైతే ఈ ఇండిగో సీఈఓ ఉన్నారో ఆయన యూరోప్కి సంబంధించిన ఆయన. సో ఇదంతా యూరోపియన్ కంట్రీస్ కావాలనే చేశారని. దట్టు ఏంటంటే పుటిన్ ఎప్పుడైతే ఇండియాని విజిట్ చేశారో ఆ డేట్స్లోనే ఇదంతా రచ్చ చేయాలనుకున్నారో మరేంటో ఇదంతా కావాలని చేశారని చెప్తున్నారు. బట్ ఇది ఎంతవరకు నిజమో ఏమో తెలియదు, కానీ there may be a chance ఇదంతా అవ్వడానికి కూడా రీజన్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఆ ఫోర్త్ ఫిఫ్త్ డేట్స్ ఏవైతే ఉన్నాయో డిసెంబర్లో, అప్పుడే ఈ న్యూస్ అనేది చాలా వైరల్ అయింది. అండ్ ఫ్లైట్స్ అనేవి కూడా అప్పుడే ఎక్కువ క్యాన్సిలేషన్, డిలే అన్నీ అవ్వడం కూడా అప్పుడే జరిగినాయి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇది నవంబర్ నుంచి జరుగుతుంది కాబట్టి సో డిసెంబర్ వరకు టైం ఎందుకు తీసుకుంది, అప్పుడే ఎందుకు ఇదంతా బయటకు రావాలన్నా కూడా క్వశ్చన్ అయితే రేస్ చేస్తుంది. అండ్ ఈ సిచ్యువేషన్ అంతా బయటకు వచ్చింది కదా, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఇండిగో పైలట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రెస్ట్ లేకుండా ఫ్లైట్స్ అనేది నడుపుతున్నారు కదా. సో ఎప్పటికైనా కూడా అలాంటి ఫ్లైట్స్లో మనం ట్రావెల్ చేయడం అనేది నిజంగానే సేఫ్ అని మీకు అనిపిస్తుందా? అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక సిక్స్టీ పర్సెంట్ మార్కెట్ ఇదే ప్లే చేస్తుందంటే మిగతా ఏవియేషన్స్ ఏవైతే ఉన్నాయో ఏవియేషన్ ఫ్లైట్స్ అవన్నీ కూడా మనం చూస్ చేసుకోవట్లేదనే కదా అర్థం. ఎందుకు రిస్క్ తీసుకుని ఇండి ఇండిగోనే చూస్ చేసుకోవాలి? అదేదో వేరే దానికి మనం కూడా చేంజ్ అవుతూ ఉన్నామంటే మన సేఫ్టీని బట్టి. సో there maybe ఇండి IndiGo కూడా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి కదా. సో మన సేఫ్టీ అనేది మనం ఎక్కువ ఆలోచించుకోవాలి. సో ఇంక ఎవరైతే ఎక్కువ ఫ్లైట్స్లో ట్రావెల్ చేస్తూ ఉంటారో ఇవన్నీ కూడా గమనించుకొని ట్రావెల్ చేయడం అయితే స్టార్ట్ చేయండి. సో ఇదండి ఈ ఇండిగో ఇష్యూ అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.